ప్రస్తుతానికి అగ్రరాజ్యం అనే పేరుతో ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయితే ప్రపంచాన్ని కెలికొదిలేస్తున్నాడు. చివరికి పక్కన ఉన్నటువంటి దేశాలను కూడా కెలుకుతున్నాడు. కెనడా, మెక్సికో, బ్రెజిల్ ఇలా దగ్గర దగ్గర పక్క పక్కనే ఉన్నటువంటి దేశాలతో కూడా కయ్యానికి కాలు దూవుతున్నాడు. ఇప్పుడు కెనడా కూడా ట్రంప్కి అయితే బాగా మండే విధంగా అయితే ప్రవర్తించింది. ఒక పెద్ద ప్రకటనే విడుదల చేసింది. ఆ ప్రకటన ఏంటంటే, ఒంటారియో కొత్త ప్రకటన ప్రచారం ప్రారంభించింది. మాపై అమెరికా సుంకాలకు వ్యతిరేకంగా మా ప్రచారాన్ని కొనసాగిస్తాం. అందుబాటులో ఉన్న ప్రతి సాధనాన్ని ఉపయోగిస్తాం. కలిసి పనిచేయడమే ఇరు వర్గాల శ్రేయస్సుకు మంచి మార్గం అని ఆ ప్రకటనలోనైతే రాసుకొచ్చారు. దీంతో ట్రంప్కి అయితే బాగా మండింది. ఈ మధ్య ముప్పై ఐదు శాతం సుంకాలు అయితే విధించాడు కెనడా మీద. పైగా కెనడాని యాభై ఒకటవ రాష్ట్రంగా చేసుకుంటామని మొదటి నుంచి కూడా చెప్తున్నాడు. అధ్యక్షుడైనప్పటి నుంచి కూడా కెనడాని యాభై ఒకటవ రాష్ట్రంగా చేరిపోండి అని చెబుతూనే ఉన్నాడు. అది కూడా ఇప్పుడు కెనడా వాసులకి, కెనడా అధికారులకి, ఇంతకుముందు ఉన్నటువంటి జస్టిన్ ట్రూడో కూడా ఇదే విధంగా ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే నచ్చలేదు. ఇప్పుడు మార్క్ కార్నీ కూడా ఈ విధంగానే స్పందించాడు. మా దేశం ఏమి అమ్మకానికి లేదు, మాట మాటకి ప్రతిసారి ఇదే మాట అనడానికి. పైగా మేము ఇంక అమెరికాతో పెద్దగా వాణిజ్య చర్చలు అయితే జరపము. వాణిజ్య చర్చలు జరపాలన్నా, ఎగుమతులు దిగుమతులు చేసుకోవాలన్నా ఇతర దేశాలతో మేము ఎక్కువగా చేసుకుంటామని డైరెక్ట్గానే మార్క్ కార్నీ అయితే చెప్పడం జరిగింది. దాని మీద ఇప్పుడేమొచ్చేసి ట్రంప్ ఈ ముప్పై ఐదు శాతం సుంకాలు అంటే ఇంతకుముందు మెక్సికోకి, కెనడాకి, అమెరికా మధ్య ఉన్నటువంటి ఆ అగ్రిమెంట్ ప్రకారం జరిగినటువంటి వస్తువులకు తప్ప మిగతా అన్ని వస్తువులకు కూడా ముప్పై ఐదు శాతం, పైగా ఒక్కొక్క వస్తువుని ఒక్కొక్క రంగాన్ని విడదీసి మరీ సుంకాలు అయితే విధిస్తున్నాడు ఇప్పుడు.